హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ సంగీత. అయితే పెళ్ళైన తర్వాత అయితే ఏదో గుడికి వెళ్ళేసి మళ్ళీ ఇంటికి వెళ్తాము కాబట్టి పెళ్ళి ఎద్దలచెరువు శివుడి గుడి కాడ అయిందన్నాను కదా. ఇంకా మార్నింగ్ కాబట్టి ఇంకా తీయలేదనమాట. తీసేదాకా ఉండేసి దర్శనం చేసుకొని అయితే ఇంటికి వచ్చాము. ఇదిగోండి, బయట నుంచి అయితే నేను వీడియో తీసిన, లోపలికైతే వెళ్ళలేదు. ఇంకా ఇది వచ్చి బయట ఉన్నదనమాట శివయ్య, పెద్ద శివయ్య. చూడడానికి రెండు కళ్ళు సరిపోవన్నమాట, అలా ఉంటాడు చాలా పెద్దగా. ఇంకా నేను మా ఆయన అయితే ఒక చిన్న సెల్ఫీ తీసుకుందాం ఉండు బావా అంటే కొద్దిసేపు ఉన్నాడు, ఎక్కువసేపు ఉండడనమాట. సెల్ఫీలన్నా ఇష్టం లేదు, కానీ నాకైతే చాలా ఇష్టము. ఇకపోతే మేము మాకు పెళ్ళైన తర్వాత ఫస్ట్ కాళహస్తిలో పెద్ద గుడి ఉంది కదా శివయ్య, అక్కడ కూడా అక్కడ వెళ్ళి దర్శనం చేసుకుని మళ్ళీ ఇంటికి వెళ్ళామన్నమాట. డైరెక్ట్గా అక్కడి నుంచి అక్కడే వీళ్ళు ఇక్కడ దర్శనం చేసుకొని ఇంటికి వెళ్ళేసి అందరూ వెళ్ళిపోయినారు అనమాట. ఇంక ముహూర్తం అయిపోయినాక ఇంకెవరు ఉంటారు, అందరూ వెళ్ళిపోయినారు. ఇంటికి వెళ్ళేసి తర్వాత మళ్ళీ అప్పలయ్య స్వామి గుడికి అయితే బయలుదేరాను. నేను, మా ఆడబిడ్డ మొగుడు, మా అన్న, ఇంకొక అన్న, ఇంకా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు సరదాగా కబుర్లు చెప్పుకుంటున్నారు. ఇంక వీడియో తీసినాను చూసి అట్లా తిప్పుకున్నాను మా అన్న అయితే ఫేస్. మా వదిన అయితే అయ్యో అయ్యో అయ్యయ్యో అంటూ అంటా అన్నది. ఇంకా వెనకాల వచ్చి మా వదిన ఇంకొక వదిన ఇద్దరు ఉన్నారనమాట, ఇంకొకరు ముగ్గురు ఉన్నారనమాట. ఇంకా అక్కడి నుంచి ఇంక వచ్చేసినాం అప్పలాయగుంటకి. వన్ అవర్ పడుతుంది అనమాట రాను. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది. పూజ చేస్తున్నారనే కొందికి మేము గుడికి ఎదురుగా ఆంజనేయ స్వామి అయితే ఉన్నారనమాట. అక్కడికి వచ్చి దేవుడికి దండం పెట్టుకొని తర్వాత కొద్దిసేపు అక్కడే ప్రశాంతంగా కూర్చొని మా వాళ్ళు కబుర్లు చెప్పుకుంటా అన్నారు. నేనైతే గుడి చుట్టూ తిరుగుతాను అనమాట. మనతో కూడా ఉన్నది ఎక్కడ ఎక్కడ వెళ్ళిపోయిందని వెతుక్కుంటున్నారనమాట. కానీ వాళ్ళు ఆడ కూర్చొని మాట్లాడుతుంటే నేను గుడి చుట్టూ ఒక రౌండ్ వేసుకొచ్చిన, మీకు చూపిద్దాం వాతావరణం అనేసి. వాళ్ళు దేవుడికి మొక్కుతున్నావా వీడియో తీస్తున్నావా అన్నారు. రెండు చేస్తాను అన్నాను అనమాట. సర్వదేవతా స్వరూపం గోమాత. ఇంకా నైట్ అంతా నిద్రలేదు కదా, ఫుల్ టైర్డ్ అయిపోయినారనమాట. ఇంకా మా అన్న హాయ్ చెప్పన్న, హాయ్. పెద్దన్న హాయ్ చెప్పు, హాయ్. పెళ్ళి కూతురు హాయ్ చెప్పు వదిన అంటే, లేదమ్మా నాకు అలవాటు లేదు అన్నది. హాయ్ చెప్పడానికి ఏం అలవాటు ఉంది వదినా అన్నాను నేనైతే. సిగ్గుపడుతుంది మా వదిన, కొత్త కదా, ఇంకా ముందు ముందు కదా, ఏమంటారు, నిజమే కదా. ఇంకా మా వదిన ఇంకో వదిన కూడా హాయ్ చెప్పలా. ఇంకా ఓకే అన్న హాయ్ హాయ్. ఇంకా టైం అయిపోయింది, మేము వెళ్ళాము, దర్శనం చేసుకున్నాం. చాలా అంటే చాలా బాగా దర్శనం అయిందనమాట. ఇంకా దర్శనం చేసుకుని టెంకాయలు కొట్టుకోవడానికి గుడి ముందరకైతే వచ్చినామన్నమాట. అయితే ఇదిగోండి కోనేరు ఉన్నది ఇక్కడైతే. నీళ్ళు అయితే కొద్దిగానే ఉన్నది. మా నాన్న అయితే ప్రతి శనివారం తను ఉన్నప్పుడు ప్రతి శనివారం ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుని వెళ్తాడు. కా బైక్లో వస్తాడు. మేమైతే కార్లో వచ్చినాం. ఇప్పుడు చాలామంది ఉన్నాం కదా, అందుకని కార్లో వచ్చినాం అనమాట. మా డాడీ అయితే బైక్లో వచ్చి ఓపిక్గా దర్శనం చేసుకుని వెళ్తాడు. తులసిమాల ఇంకా కాయకర్పూరం అన్నీ అయితే బయటే ఉన్నాయన్నమాట. బయటే తీసుకొని వెళ్ళిపోవచ్చు. ఇకపోతే ఇక్కడ టెంకాయ కొట్టడానికి ఎంత సేపు నిలబడుకున్నామంటే బయట చాలా సేపు నిలబడుకున్నాం. అందరూ నిలబడుకున్నారు. ఎందుకంటారు, కర్పూరం ముట్టించడానికి అగ్గిపెట్టలేదు అక్కడ. ఎతికి ఎతికి ఇంకా అక్కడెక్కడ చుట్టుపక్కల కూడా లేదు. ఇంకా బయట వెళ్ళి తీసుకొని వచ్చినది మా వదిన. నన్ను వెళ్ళమన్నది, నేను వెళ్ళనదినా, వీడియో తీసుకోవాలిగా, ఎవరు తీస్తారు, నువ్వు వెళ్ళదు నా అనే కొందికి మళ్ళీ మా వదిన పోయి తీసుకొని వచ్చి ముట్టించి టెంకాయ కొట్టుకొని ఇంక దండం పెట్టుకొని కొద్దిసేపు అలా కూర్చొని తర్వాత అయితే మా ఆడబిడ్డ ఇంకో వదిన రాలేదనమాట. ఇద్దరు మేమంతా వచ్చినాము దర్శనానికి. అయితే బాగా జరిగింది ఫ్రెండ్స్. వెంకటేశ్వర స్వామి గుడి అంటే అప్లై మాకు చుట్టుపక్కల ఎక్కడెక్కడ అంటే తిరుమలలో కాకపోతే దూరం కాబట్టి దగ్గర అలాగా మాకు అనిపించే దేవుడు ఎక్కడ అంటే అప్పలాయగుంట ఒకటి, తర్వాత వికృతమాలలో వెంకటేశ్వర స్వామి, తర్వాత తొండమనాడు అక్కడ వెంకటేశ్వర స్వామి. అసలు ఎంత దగ్గరగా అంటే తిరుమలలో కూడా అంత దగ్గరగా చూడం, అంత దగ్గరగా చూడొచ్చు. ప్లస్ అస్సలు కన్నులో ముయ్యబుద్ధి కాదు, అంత కంటి నిండా చూడొచ్చు అనమాట దేవుని. చాలా బాగుంటారు. ఒకసారి మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్, వచ్చి చూడండి, దర్శించుకోండి, ఓకేనా? మీరు ఎప్పుడైనా నేను చెప్పిన ఈ మూడు ప్లేస్ అప్పలాయగుంట కానీ, వికృతమాలలో వెంకటేశ్వర స్వామి కానీ, లేదా తొండమనాడు కానీ వచ్చి ఉంటే కమెంట్ చేయండి. తిరుమలకైతే ఆల్మోస్ట్ వాళ్ళు అందరూ వెళ్తాం కదా, అంతే ఎక్కడెక్కడి నుంచో వస్తారు, ఫేమస్ కదా తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి అంటే, నిజమే కదా. ఇంకా మళ్ళీ మేము తిరిగి బయలుదేరేసినాం అనమాట. వచ్చే దారిలో అంకమ్మ అని ఇంకొక దేవుడు ఉంటే అక్కడ కూడా దర్శనం చేసుకొని ఇంకొక గుడి దగ్గర మొత్తం మూడు అయిపోతాయని చెప్పేసి ఇంకా బయలుదేరేసినాం. Okay friends, bye, see you, tata. ఒక చిన్న లైక్ ఇవ్వండి.